ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీటింగ్ లో మాట్లాడుకుంటే అన్నారు, తొమ్మిది తుమ్మిడి కట్టి తీరుతామని నన్ను. అదే ప్రాణహిత చేవెళ్లలో రిజర్వేర్ల కెపాసిటీ ఎంత తెలుసా అనూప్ గారు? మీ ప్రేక్షకులు కూడా తెలియజెప్తారు. కేవలం పద్నాలుగు టీఎంసీలు అండి. ఓ ఓవర్ హెడ్ గా పద్నాలుగున్నర టీఎంసీలు.
ప్రాణహిత నుంచి చేవెళ్ళ దాకా.
ప్రాణహిత చేవెళ్ల దాకా కాంగ్రెస్ పార్టీ ముప్పై ఆనాడు రెండు వేల నాలుగు రెండు వేల ఐదు రెండు వేల ఆరులో ప్లాన్ చేసిన దాన్ని ముప్పై ఏడు వేల కోట్ల ప్రాజెక్టు ప్రకారమే కేవలం పద్నాలుగు టీఎంసీలు. ఈరోజు కాళేశ్వరం రిజర్వాయర్ల కెపాసిటీ ఎంత తెలుసా? నూట అరవై టీఎంసీ, పద్దెనిమిది లక్షల ఎకరాలు పాత రిజర్వ్ పాత ప్రాజెక్టుల కింద ఉన్నటువంటి ఆయకట్టుకు స్థిరీకరణ. స్థిరీకరణ అంటే ప్లేట్ ఉన్నది, తిండి లేదు, ఆ ప్లేట్లకు తిండి తీసుకొచ్చే పని చేయడం. ఇస్తరాకు ఉంది ఆల్రెడీ, ఒక పూట తిన్నావు, సరే ప్లేట్ తిన్నావు, మళ్ళీ కడిగి పెట్టుకున్నావు, ఆడ వంట లేదు అంటే ఆడ నీళ్ళు లేవు అంటే తిండి లేదు.
అవును.
ఆ తిండి తెచ్చే పని కేసీఆర్ గారు చేశారు కాళేశ్వరం ద్వారా. అంటే పద్దెనిమిది లక్షల ఎకరాలు స్థిరీకరణ చేశారు. ఇప్పుడు మేమంటే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారిని సమర్థిస్తాం, మేము మా విషయం పక్కన పెట్టండి, మేము కరడుగా అయితే తెలంగాణ వాదులు గులాబీ కార్యకర్తలు, మా వాదన ఇట్లే ఉంటుంది అనుకుందాం. అక్బరుద్దీన్ గారు అయితే మిత్రపక్షమే కదా, తు మేరా దోస్తే తు మేరా దోస్తే అని ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ అన్నారు కదా. మరి అక్బరుద్దీన్ నాకు అవసరం లేదు, హరీష్ రావు గారికి వద్దు, మాకు ఎవరికి వద్దు. అక్బరుద్దీన్ గారు అడిగిన సమస్య ప్రశ్నలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు సమాధానం చెప్పలేకపోయింది? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు ఒక్క ఎకరాకు నీళ్ళు ఇవ్వలేదని చెప్పి అన్నారు. ఇదేంది మరి పద్దెనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిందని చెప్పి జిల్లాల వారీగా ఆయన డ్రాఫ్ట్ తీసి, గవర్నమెంట్ డ్రాఫ్ట్, ఆయన సొంత కవిత్వం ఏం కాదు.
మన అసెంబ్లీలో
అసలు చంద్రాయణగుట్ట నియోజకవర్గంలో ఒక్క ఎకరాకు కూడా నీళ్ళు రావండి, అవసరం లేదు వాళ్ళకు, అది అర్బన్ ఏరియా, అది పాత బస్తీ, ఆయనకు ఒక్క ఎకరా నీళ్ళు అవసరం లేదు.
అవును.
కానీ ఆయన మాట్లాడిండు. కానీ తమ నియోజకవర్గాల్లో లక్ష ఎకరాలకు లక్షలాది ఎకరాలకు నీళ్లు వస్తున్నా కూడా కొంతమంది దళితులు, దద్దమ్మలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నోరు నోరు మూసుకొని కూర్చున్నారు.